ఓం శరవణ భవ. ఓం శరవణ భవ.
ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా అన్ని రాశుల వారికి ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మేషరాశి ఫలితాలు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఈ సమయంలో కుదిరే విధంగా ఉంటుంది. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో దైవం మీద నమ్మకం కలిగే విధంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. విద్యార్థులకు వారు అనుకున్న సీట్లు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. వృషభ రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో దైవం మీద నమ్మకం కలిగే విధంగా ఉంటుంది. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ సూచన, నూతన పదవీ యోగం. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుండో ఉన్న స్థిరాస్తి గొడవలు ఈ సమయంలో తీరుతాయి. మంచి ఆలోచనలు చేసి వాటిని సాధించే వరకు విడిచిపెట్టరు. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. మిథున రాశి ఫలితాలు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాలలో నూతన మిత్రులు పరిచయమవుతారు. మంచి వాక్చాతుర్యంతో మీ పనులు మీరే పూర్తి చేసుకోగలుగుతారు. ఇతర దేశాలకు ప్రయాణం చేయవలసిన పరిస్థితిగా ఉంటుంది. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ పెద్దల సహాయంతో మీకు కావలసిన అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్తో కూడిన బదిలీలు ఉంటాయి. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. కర్కాటక రాశి ఫలితాలు. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఈ సమయంలో కుదిరే విధంగా ఉంటుంది. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో దైవం మీద నమ్మకం కలిగే విధంగా ఉంటుంది. మంచి ఆలోచనలు చేసి వాటిని సాధించే వరకు విడిచిపెట్టరు.
కుటుంబ పరంగా మంచి నడవడిక, మంచి అనుకూలత ఉంటుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. సింహరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి అన్నింటా శుభ ఫలితాలుగా ఉంటుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. అనుకున్న అన్ని పనులు మీ మనోధైర్యంతో పూర్తి చేయగలుగుతారు. సమాజంలో మీ విలువ మరింత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది. ఆయుధాలతో, వాహనాలతో జాగ్రత్తగా ఉంటే మంచిది.
శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. కన్యరాశి ఫలితాలు. స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగ సూచన, ధనలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. మానసిక ఆనందం, సంతోషం ఎక్కువగా ఉంటుంది. మత విశ్వాసం, దైవభక్తి పెరుగుతుంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. తులారాశి ఫలితాలు. తండ్రితో అనుకూలతలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది. బుద్ధిమాంద్యం పెరుగుతుంది. విద్యార్థులకు వారు అనుకున్న సీట్లు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చెడు సావాసాలు మానుకుని మంచి వారితో స్నేహ సంబంధాలు కొనసాగిస్తారు. కుటుంబ పరంగా మంచి నడవడిక, మంచి అనుకూలత ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. వృశ్చిక రాశి ఫలితాలు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఈ సమయంలో కుదిరే విధంగా ఉంటుంది. ఆయుధాలతో, వాహనాలతో జాగ్రత్తగా ఉంటే మంచిది. మంచి తెలివితేటలతో ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. భార్య తరపు బంధువుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. మీ ఖర్చులకు సరిపోయే విధంగా ఆదాయం ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. ధనుస్సు రాశి ఫలితాలు. ప్రభుత్వ పెద్దల సహాయంతో మీకు కావలసిన అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఆయుధాలతో, వాహనాలతో జాగ్రత్తగా ఉంటే మంచిది. భార్య తరపు బంధువుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తండ్రితో అనుకూలతలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. మకర రాశి ఫలితాలు. స్త్రీ మూలక ధనలాభాలు అధికంగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు ఆసక్తి పెరుగుతుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. వ్యవసాయదారులకు పంటలో మంచి దిగుబడి వస్తుంది. విడిపోయిన భార్యాభర్తలు ఈ సమయంలో కలుసుకునే పరిస్థితిగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. కుంభరాశి ఫలితాలు. కుటుంబ పరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ధన సంపాదన పెరిగే విధంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు లాభాలుంటాయి. సంతానం లేని వారికి సంతానం కలిగే విధంగా ఉంటుంది.
శ్రీ దుర్గాదేవిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు. మీనరాశి ఫలితాలు. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. మీరు చేస్తున్న కృషిని చూసి మీ కుటుంబ సభ్యులందరూ మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు. ధనం సంపాదించాలన్న ఆలోచనలు పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. స్త్రీ మూలక ధనలాభాలు అధికంగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది.
శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.